ఎస్ఎస్సి ఎంత? 8 4 26.
Serial number 234, K Akira.
Ballot box లో ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది ఆర్ఓ గారి సమక్షంలో. మరి పోలింగ్ సిబ్బంది, పోలింగ్ daulatabad మన స్టాఫ్ కూడా అందరు కూడా దీన్ని చక్కగా.
ఎలక్షన్ మనకి ఇప్పుడు మాత్రం 18 ఇయర్స్లో ఎలా ఓటింగ్ వేయాలనో ఇప్పుడు అవగాహన మనకు సార్ వాళ్ళు ఇచ్చారు. ఇది మాకు 10th క్లాస్లో సబ్జెక్ట్లో ఉంది. ఇంతకుముందు బసవలింగమ్మ మేడం మా క్లాస్లో చెప్పింది ఎట్లా ఓట్ వేయాలి ఏదో అని. ఇప్పుడు మనకి ఇక్కడ మంచిగానే జరిగింది ఓటింగ్. కానీ నిజంగా మనం 18 ఇయర్స్ తర్వాత వేసే ఓటింగ్లో డబ్బులు ఇచ్చి కొంటారు కొంతమంది రాజకీయవేత్తలు. చాలామంది డబ్బులతో కొని వేయమంటారు. కానీ కొంతమంది ప్రజలు ఇక్కడ డబ్బు తిని తర్వాత వెళ్ళి ఎవరికి నచ్చిన దానికి వాళ్ళు ఓటేస్తారు. ఇలా మనకు అవగాహన తెలిపినందుకు సార్ వాళ్ళకి thank you.